మేక కాళ్ళ సూప్ తాగితే ఇన్ని ఆరోగ్య ప్రయోజనాలా? మేక కాళ్ళలో కాల్షియం పుష్కలంగా ఉంటుంది. ఇది ఎముకలను బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు చెప్తున్నారు. మేక కాళ్ళను రెగ్యులర్గా తీసుకుంటే రోగనిరోధక శక్తి పెరుగుతుంది. దీంతో తరచుగా వచ్చే జలుబుల బారిన పడే అవకాశం తగ్గుతాయి. వీటిలో ఎల్ గ్లూటామైన్ పుష్కలంగా ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థ పనితీరును మెరుగుపరుస్తుంది. ఇది బరువు తగ్గించడంలో కీలక పాత్ర పోషిస్తుందని నిపుణులు అంటున్నారు. అల్సర్ వంటి సమస్యలను దూరం చేయటంలో మేక కాళ్ళ సూప్ ఉపయోగపడుతుంది. దీనిని తీసుకోవడం ద్వారా కొల్లాజెన్ ఉత్పత్తి మెరుగుపడుతుంది. ఇది చర్మం అందంగా ఉండేలా చేస్తుంది. పైన తెలిపిన విషయాలు కేవలం ప్రాథమిక సమాచారం మేరకు మాత్రమే. ఆరోగ్యానికి సంబంధించి వైద్యుల సూచనలు పాటించడమే ఉత్తమం. ఇలాంటి మంచి వీడియోల కోసం నా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.